Welcome to our channel. ఈరోజు వీడియోలో సిటిజన్స్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకునే విధంగా మనకి ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే యూజర్ మాన్యువల్ ఇవ్వడం జరిగింది. సో ఇన్ కేస్ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదని చెప్పేసి ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను అండి. సో వీటి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ ఈ విధంగా తెస్తుంది. సో ఇక్కడ మనకి సిటిజన్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు, సొంతంగా మీరే మ్యాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మ్యాపింగ్లో ఉన్నారా లేదో కూడా తెలుసుకోవచ్చండి. ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసిన వెంటనే లాగిన్ అని చెప్పేసి వస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేయండి. సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆధార్ అథెంటికేషన్ అని చెప్పేసి రావడం ఉంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసి ఇక్కడ ఎవరైతే మ్యాపింగ్ చేయాలనుకుంటారో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ నేను ఎంటర్ చేసి సో ఇక్కడ సెండ్ ఓటీపీ అని చెప్పేసింది, సెండ్ ఓటీపీని క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో వాటికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనకి 4 మినిట్స్ టైం ఉంటుంది. ఆ 4 మినిట్స్లో మీకు ఆధార్ ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే, సబ్మిట్ చేసిన వెంటనే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అయి ఉందా లేదా అని చెప్పేసి కూడా చూపించడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే కనుక డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఒకవేళ మ్యాపింగ్ ఉంటే ఆల్రెడీ మ్యాపింగ్ అని చెప్పేసి రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం ఉంది. ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాం అండి. సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి already existing in household data అని చెప్పేసి రావడం ఉంది. సో ఈ ఆధార్ మీద హౌస్ హోల్డ్ డేటాలో ఆల్రెడీ ఉన్నారని చెప్పేసి రావడం జరిగిందండి. ఇన్ కేసు మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే కనుక ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన వెంటనే మీ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ అనేది ఆధార్ నెంబర్లో ఏ విధంగా ఉన్న డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏ జిల్లాకు, ఏ మండలానికి, ఏ గ్రామానికి మ్యాప్ కావాలో ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. అక్కడ మీరు సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీ యొక్క హౌస్ హోల్డ్ డేటా అనేది మీరే సొంతంగా మ్యాపింగ్ చేసుకోవచ్చు. ఇదండి వీడియోలో పెట్టి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.